ఎల్కతుర్తి మండల కేంద్రంలో రైతు వేదికలో ప్రభుత్వం నుండి మంజూరు చేయబడిన తొంభై ఒక్క మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఇంద్రసేనారెడ్డి, మాజీ single window chairman Goli Rajeswararao, M R O, M P D O చేతుల మీదుగా లబ్ధిదారులకు దాదాపు మండలంలోని పన్నెండు గ్రామాలకు గాను కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను తొంభై ఒక్క మందికి గాను తొంభై ఒక్క లక్షల పదివేల ఐదు వందల యాభై రూపాయల విలువ గల చెక్కులను లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక M R Jagat Singh, M P D O Raj Kumar, A E O Raj Kumar, M P O మరియు వ్యవసాయ అధికారులు కళ్యాణి మరియు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఇంద్రసేనారెడ్డి, మాజీ అధ్యక్షులు సంతాజీ, మాజీ సింగిల్ విండో చైర్మన్ గోలి రాజేశ్వరరావు, పొన్నం యువసేన Thangallapalli Ramesh, Battini Ravinder Goud, Ravinder, Penchikalpet village president L I C Damera, వివిధ గ్రామాలకు సంబంధించిన లబ్ధిదారులు, మహిళలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఎల్కతుర్తి మండల కేంద్రంలో రైతు వేదికలో ప్రభుత్వం నుండి మంజూరు చేయబడిన తొంభై ఒకటి మంది కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వారు కూడా ఈరోజు చెక్కుల పంపిణీ చేయడం జరిగింది. దానికి సంబంధించిన తొంభై ఒకటి మంది లబ్ధిదారులకు సో మనకు తొంభై ఒకటి లక్ష పదివేల ఐదు వందల యాభై ఆరు రూపాయల సంబంధించిన చెక్కులు ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఇది ఓన్లీ ఎల్కతుర్తి మండల కేంద్రం మండలం సంబంధించిన పదమూడు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. దానిలో ఈరోజు పన్నెండు రెవెన్యూ గ్రామాలకు సంబంధించిన చెక్కులు రావడం జరిగింది. బావుపేట నుండి ఎనిమిది, దామెర పది, దండేపల్లి పదమూడు, ఎల్కతుర్తి పదిహేను, గోపాల్పూరు ఏడు, జీలుగుల పన్నెండు, కేశవాపూర్ పది, పోతుల నడుమ మూడు, పెంచికల్పేట మూడు, సూరారం ఏడు, తిమ్మాపూరు ఇద్దరు, అదేవిధంగా వీరనారాయణపూర్ నుండి ఒకరికి, మొత్తంగాను తొంభై ఒకటి మందికి ఈరోజు పంపిణీ చేయడం జరిగింది.